అందరికీ నమస్కారం. SVB news ఛానల్కి స్వాగతం.
ఇవాళ నేను యాక్చువల్గా అయితే గోకవరం జూనియర్ కాలేజీకి టైం ఇచ్చాను. అది కాకుండా కూడా మీరు రావాలి ఖచ్చితంగా నేను పట్టుబట్టి నన్ను ఇక్కడికి రప్పించారు. అయితే ఇక్కడికి రప్పించడానికి గల కారణం రెండోది కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అవసరాలు మళ్ళీ మరొక్కసారి నా దృష్టికి తేవడం కోసం నేను ఇవాళ ఇక్కడే చెప్తున్నా. డయాస్ కావాలని అన్నారు. గ్రౌండ్ పాడవకుండా, గ్రౌండ్ని తినేయకుండా డయాస్ని వీలున్నంత వరకు వెనక్కి జరిపి డయాస్ నిర్మాణం చేయండి. ఆ నిర్మాణం చేసే దాతను మీకు ఇప్పుడు ఇక్కడే అప్పచెప్తున్నాను. పది పదిహేను రోజుల్లోనే ఆ డయాస్ని తయారు చేసేస్తాడు మా తమ్ముడు నాగబాబు గారు. ఇటీవలే వాళ్ళ తండ్రి గారు పరమపదించారు. ఆయన పేరు మీద పెట్టమని చెప్పేసి నేను కోరుతున్నాను ప్రత్యేకంగా. అలాగే నా బాధ్యత, నేనేం జేబులో డబ్బులు తీయక్కర్లా, లేవు కూడా. ఈ రోడ్డును కంపల్సరీ మనం సిమెంట్ రోడ్డుగా వేసుకోవాలి, గతంలోనే అడిగారు. దాన్ని ఈ వారంలోనే సిమెంట్ రోడ్డుగా నిర్మాణం చేయడానికి కార్యోన్ముఖులు అవుతారు. ఈ ఇద్దరు కూడా బాధ్యత తీసుకుంటారు. వారంలో మొదలు పెట్టకపోతే నేను
ప్రారంభించడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, మరి డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకు డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ పథకం ప్రారంభించడానికి ముఖ్య కారకులు మా గౌరవ విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు. ఆయన యొక్క ప్రధానమైనటువంటి సూచనలతోనే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ ముగ్గురికి కూడా మా కళాశాల తరపున, విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
డొక్కా సీతమ్మ గారి బడి భోజనం ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కళాశాలలో నిర్వహించినటువంటి వి శ్రీ శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు. ఈ పిల్లల యొక్క ఆరోగ్యంపై దృష్టి పెట్టి డొక్కా సీతమ్మ భోజనంలో ఎన్నో పోషకాలు కలిగినటువంటి ఆహారాన్ని విద్యార్థులకు అందిస్తున్నారు.